Hi friends, welcome to my channel. ఏపీలో మహిళలకైతే ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమలు చేయబోతున్నారు. మనకు సంక్రాంతి కానుకగా ఈ పథకాన్ని అయితే కనుక అమలు చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన వివరాలు, అప్డేట్స్ అనేది అయితే తెలుసుకుందాం. ఏ ఏ అర్హతలు ఉండాలి, ఎవరెవరు అర్హులు అవుతారు అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమలు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ పథకానికి సంబంధించి అయితే కనుక ఇంతవరకు పోస్ట్ పోన్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో సంక్రాంతి కానుకగా మహిళలందరికీ ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమలు అయితే చేయబోతున్నారనమాట. అందుకు సంబంధించి మనకు అప్డేట్ అయితే వచ్చిందో ఒకసారి చూసుకోవచ్చు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై అధికారులు కసరత్తు తుది దశకు చేరుకున్నట్లు తెలుస్తుంది. సంక్రాంతి నుంచి ఈ పథకం అమలుకు ప్రణాళిక సిద్ధం చేసినట్లు సమాచారం. ఇటీవల మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి నిర్వహించిన సమీక్షలో ఈ అంశం చర్చకైతే వచ్చింది. నెల రోజుల్లో కొత్త వెయ్యి బస్సులు, మరిన్ని అద్దె బస్సులు సమకూర్చుకొని ఉచిత బస్సు ప్రయాణం హామీని అమలు చేయాలని నిర్ణయించినట్లు అధికార వర్గాలు అయితే చెప్తున్నాయి. ఇక రాష్ట్రంలోని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకానికి డేట్ ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. దీన్ని సంక్రాంతి నుంచి అమలు చేయనున్నట్లు టీడీపీ ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ఎఫ్బీలో పోస్ట్ చేశారు. పథకం అమల్లో భాగంగా బస్సుల కొరత లేకుండా ఏర్పాట్లు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఫ్రీ బస్ వల్ల నష్టపోకుండా ఆటో డ్రైవర్లను దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం విధి విధానాలు రూపొందించే పనులు అయితే ఉందని అయితే వెల్లడించారు. ఇది అనమాట మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే. సో సంక్రాంతి నుంచి ఈ పథకాన్ని అయితే అమలు అయితే చేయనున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులవుతారు అనేది ఒకసారి చూసుకుంటే ఏపీ మహిళలై ఉండాలన్నమాట. సో ఏపీలోని మహిళలకు మాత్రమే ఈ పథకం అయితే కనుక వర్తింపజేయడం జరుగుతుంది. అదేవిధంగా రూల్స్ ఏ విధంగా ఏవేవి పెట్టే అవకాశం ఉంది అనేది ఒకసారి చూసుకున్నట్లయితే మనకేంటంటే ప్రస్తుతం చూసుకుంటే ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. ఓన్లీ జిల్లా టు జిల్లా మాత్రమే ఫ్రీగా పెడతారా, లేకపోతే కనుక మనకు ఉమ్మడి జిల్లాలు అంటే పదమూడు జిల్లాలు ఉన్నాయి కదా, ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఉమ్మడి జిల్లాలో ఎక్కడైనా ప్రయాణించే వీలుంటుందా, లేకపోతే మొత్తం రాష్ట్రం అంతటా ఉచిత బస్సు ప్రయాణం ఎక్కడికైనా ప్రయాణం చేసే వెసులుబాటును కల్పిస్తారా అనేది అయితే కనుక మనం ఇంకా వేచి చూడాల్సిందనమాట. అంటే తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా అమలు చేస్తున్నారో అదేవిధంగా ఏపీలో కూడా అమలు చేసే అవకాశం ఉందని అయితే కనుక చెప్తున్నారనమాట. అదేవిధంగా మనకు ఇప్పుడు పల్లె వెలుగు బస్సులు ఉన్నాయి, అల్ట్రా పల్లె వెలుగు బస్సులు ఉన్నాయి, సూపర్ లగ్జరీ, అదేవిధంగా మనకు ఎక్స్ప్రెస్ ఈ బస్సులు అయితే బస్ సర్వీసెస్ అయితే ఉన్నాయన్నమాట ప్రస్తుతం. ఇందులో ఏ ఏ వాటికి మనకు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అమలు చేసే అవకాశం ఉందనేది కూడా అయితే కనుక విధి విధానాలు అయితే విడుదలైతే చేయవలసి ఉందన్నమాట. ఇక ఈ ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలయ్యేటప్పుడు ఆ పథకానికి సంబంధించి మీరు ప్రయాణం చేయాలంటే మీ దగ్గర ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఒకటి ఒరిజినల్ ఆధార్ కానీ, ఓటర్ ఐడి కానీ, డ్రైవింగ్ లైసెన్స్ తదితర గుర్తింపు కార్డులను అయితే కనుక చూపించి మీరు ప్రయాణం చేయొచ్చు. గుర్తింపు కార్డులో ప్రయాణికురాలు ఫోటో, అడ్రస్ స్పష్టంగా అయితే కనిపించాల్సి ఉంటుంది. అలాగే స్మార్ట్ ఫోన్లలో ఫోటో కాపీలను, కలర్ జెరాక్స్లను చూపిస్తే అనుమతి అనేది ఉండకపోవచ్చు. ఇక పాన్ కార్డులో అడ్రస్ లేనందున ఉచిత ప్రయాణానికి పాన్ కార్డు అనేది అయితే చెల్లుబాటు కాకపోవచ్చు అనమాట. సో ఈ రకంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ విడుదలైతే చేయనున్నారు. సో మనకేంటంటే సంక్రాంతి కానుకగా అయితే కనుక ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.